Welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు మనం మటన్ పచ్చడి తయారు చేసుకునే విధానం చూసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసుకుందాం. ఇప్పుడు మటన్ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి, బోన్లెస్ మటన్. ఇది టూ టైమ్స్ ఫ్రెష్గా కడిగి వాష్ చేసి పెట్టినండి. ఫోర్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫోర్ టీ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ మిరియాలు, మసాలా అండి దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, పసుపు. ముందుగా మనము ఇందులో పసుపు వేసుకోవాలండి. వన్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసిందండి. ఎక్కువ వేస్తే ముక్కు పట్టుకుంటుంది కాబట్టి మనము తక్కువనే వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు దీన్ని కలుపుకుందామండి. మనము పచ్చడికి మెత్తటి మనం లేత మటన్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ మటన్ ఇప్పుడు ఈ విధంగా కలుపుకొని మనం ఇది కుక్కర్లో వేసుకుందామండి. ఇప్పుడు ఈ మటన్ని మనం కుక్కర్లో వేసుకుందామండి. టీ కప్పు వాటర్ వేసుకుందామండి. ఎక్కువ వేసుకోవద్దు, త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది కాబట్టి ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని ఉడికించుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో పెట్టుకుందామండి. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఒకవేళ ఉడకపోతే మళ్ళీ టూ టైమ్స్ పెట్టుకుందామండి, టూ విజిల్స్ వచ్చే వరకు. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం మసాలా తయారు చేసుకుందామండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుందామండి. మసాలా తయారు చేసుకున్నాం కదా, ఇందులో ఐదు లేదా ఆరు లవంగాలు, మూడు దాల్చిన చెక్క వేసుకోవాలండి. త్రీ ఇలాచి. ఇవి కొంచెం వేగాక ఇందులోనే మనము ధనియాలు వేసుకుందామండి. నేను త్రీ స్పూన్ వేసుకుంటున్నాండి ధనియాలు. ఇవి కొంచెం దూరగా వేగాలండి. ఇవి దోరగా వేగాక ఇందులోనే మనము జీలకర్ర వేసుకుందామండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా. హాఫ్ స్పూన్ మెంతులు, గసగసాలు వేసుకుందామండి. వన్ స్పూన్ గసగసాలు.
ఇప్పుడు ఇవి వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇందులోనే వన్ స్పూన్ మిరియాలు వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీకి వేసుకుందామండి. ఈ విధంగా పట్టుకోవాలండి. ఆరు విజిల్లు వచ్చాక నేను ఆఫ్ చేశానండి. ఇప్పుడు ముక్క మనకు ఉడికిందో లేదో చూసుకుందాం. చాలా బాగా ఉడికిందండి. ఈ విధంగా ఉడికితే చాలు, మనకు సరిపోతుంది. స్టవ్ పైన కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ ముక్కలు మనము డీప్ ఫ్రై చేసుకోవాలి కదా. కడాయి వేడయ్యాక మనం హాఫ్ లీటర్ ఆయిల్ అండి ఇది. ఇప్పుడు ఆయిల్ వేడయిందండి. ఇందులో మనము ఈ మటన్ ముక్కలు వేసుకుందాం. కొన్ని కొన్నిగా వేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి దూరగా వేంపాలండి వీటిని. హైలో పెట్టకూడదు, ఎందుకంటే హైలో పెడితే పైన పీసు మాడిపోతుంది కానీ లోపల ముక్క ఉడకదు. అందుకే నార్మల్గా పెట్టాలి దీన్ని. మటన్ ఈ విధంగా వేపుకోవాలండి. మరీ ఎక్కువ ఉండొద్దు, మరి అలా అని తక్కువ ఉండొద్దు. తక్కువ ఉంటేనేమో లోపల పచ్చిగా ఉంటుంది, మరి ఎక్కువ అయితేనేమో గట్టిగా ఉంటుంది పీసు. కాబట్టి మనం ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇందులోనే మిగతా ముక్కలు వేసుకుందామండి. హాఫ్ లీటర్ ఆయిల్లో మనము సెవెంటీ ఫిఫ్టీ గ్రామ్స్ వేయ వేయించవచ్చు, కానీ
హాఫ్ లీటర్ ఆయిల్లో మొత్తం పీసెస్ వేసి ఫ్రై చేయొచ్చండి. కాకపోతే మనకు మధ్య మధ్యలో గ్యాప్ ఉండకుండా మన ముక్క మెత్తగా ఉంటుంది కాబట్టి మనం హాఫ్ హాఫ్ వేసుకొని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మెత్త మంచిగా గట్టిగా ఉంటుంది పీసు.
ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టి మనము మొత్తం ముక్కలు ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్ని ముక్కలు వేగాక తీసుకోవాలండి. మనం అది అదే ఆయిల్లో పచ్చడి పోపు పెట్టుకుందామండి. వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, అది వేగాక కొంచెం కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ త్రీ స్పూన్స్ అల్లం అండి. ఇది మీడియంలో పెట్టుకుని కొంచెం కొంచెం దూరగా వేపు. ఈ అల్లం వేగాక నాలుగు ఎండుమిర్చి అండి, రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలండి, ఫిఫ్టీన్ ఎల్లిపాయలు వేసుకోవాలండి, ఒక కప్పు కారం వేసుకుందామండి. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం హాఫ్ కప్పు వేసుకున్నా సరిపోతుంది, వన్ అండ్ హాఫ్ కప్పు. మనం ఏ కప్పుతో కారం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు సాల్ట్ వేసుకుందామండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే మనము మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు సాల్ట్. మనం ముందుగా పట్టుకున్న మసాలా పొడిని యాడ్ చేద్దామండి ఇందులో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు చల్లారాక మనం నిమ్మరసం వేసుకుందామండి. పోపు వేడిగా ఉండగా మనం నిమ్మరసం వేసుకోవద్దండి. ఇందులో రెండు నిమ్మకాయల రసం వేస్తున్నాను, పెద్ద సైజు నిమ్మకాయలండి ఇవి. ఇప్పుడు ఆయిల్ పూర్తిగా చల్లారాక ఈ వేగిన ముక్కలు ఉన్నాయి కదండి, మటన్ ముక్కలు, ఇందులో కలుపుకోవాలి. ఇది టూ డేస్ వరకు మనం నిలువ స్టోరేజ్ చేసుకోవాలండి. ఇలా కలుపుకొని మనము రెండు రోజులు దీన్ని ఊరనివ్వాలండి. రెండు రోజులు ఊరినాక ఒకవేళ ఆయిల్ తక్కువ అనిపిస్తే కొంచెం ఆయిల్ మనము వేడి చేసుకొని ఇందులో వేసేసుకోవచ్చు. సాల్ట్ తక్కువ కూడా మనము కొంచెం చూసుకొని వేసుకోవచ్చు.
పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.